Hi hello friends, welcome to my channel. So apdscకి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. మరి అదేంటో తెలుసుకుందాము. ఏటా DSC ఎప్పటికప్పుడు టీచర్లను రిక్రూట్ చేస్తాం, వచ్చే జూన్ నాటికి మెగా DSC పూర్తి అంటూ మనకు అప్డేట్ రావడం జరిగింది. మరి విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ నుంచి ఖాళీల ఆధారంగా ప్రతి ఏటా DSC నిర్వహిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. బాపట్లలో శనివారం జరిగిన పేరెంట్ టీచర్ మీటింగ్లో ఆయన మాట్లాడడం జరిగింది. సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. సో మరి తల్లిదండ్రులు పిల్లల్ని పెంచే విధానంలో విలువలను నేర్పాలని, పిల్లలే మనకు పెద్ద ఆస్తి అన్నారు. పిల్లల భవిష్యత్తు టీచర్లు తల్లిదండ్రుల చేతుల్లో ఉందన్నారు. పిల్లలు డ్రగ్స్కు దూరంగా ఉండాలని సూచించారు. 24 గంటలు చదువుకోమని పిల్లలపై రుద్దడం సరికాదు, ఆటపాటలకు ప్రాధాన్యత ఇస్తామన్నారు. టీడీపీ హయాంలో 11 DSCలను నిర్వహించి 1,50,000 ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చామని సీఎం చంద్రబాబు గుర్తు చేశారు. వచ్చే ఏడాది పాఠశాలలు మొదలయ్యే నాటికి టీచర్లను రిక్రూట్ చేస్తామన్నారు. ఇకపై ఉపాధ్యాయులు ఎవరైనా రిటైర్డ్ అయితే ఆ స్థానంలో ప్రైవేటు టీచర్లను తీసుకొని బడులు నిర్వహిస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి చూశారు కదండి, వచ్చే జూన్ నాటికి మెగా DSCకి సంబంధించిన భర్తీ ప్రక్రియ అయితే పూర్తి అవుతుంది. అంటే మనకు ఈ మిడిల్లోనే మనకు నోటిఫికేషన్ వస్తుంది, దాని తర్వాత ఎగ్జామ్స్ కూడా జరుగుతాయి. వాటితో పాటు రిజల్ట్స్ ఇచ్చేసి వెంటనే జూన్ నాటికి టీచర్ల భర్తీ ప్రక్రియ కూడా పూర్తి చేస్తామని అయితే సీఎం చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. మరి అంతలోపు ఈ వర్గీకరణ ప్రక్రియ పూర్తవుతుందా అనేది అయితే ప్రశ్నార్థకంగానే మారింది. మరి మెగా DSC ద్వారా 6 నెలల్లో టీచర్ పోస్టుల భర్తీ అంటూ కూడా మనకు చెప్పడం జరిగింది. మరి చూద్దాం, 6 నెలల్లో టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తయితే మనకు కూడా సంతోషమే కదా. ఎందుకంటే చాలామంది ఎప్పటి నుంచో DSC కోసం ఎదురు చూస్తున్నారు, వారందరికీ అలా నెరవేరినట్టే అవుతుంది. సో మరి ఇదండి ఇప్పటి వరకు లేటెస్ట్ అప్డేట్ అయితే. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే తప్పకుండా మన ఛానల్లో తెలియజేస్తాను. Thank you for watching this video.